కరుణాసింధు సాయిబాబా తన వద్దకు వచ్చిన వారినే కాక ఎచ్చటనో దూరంగానున్న భక్తుల పట్ల కూడా బాబా అమితమైన ప్రేమను చూపించేవారు. ఒకానొక దీపావళి పండుగ నాడు బాబా దునిలో కట్టెలు వేయుచు చలి కాగుచుండిరి. కొంతసేపటి తర్వాత కట్టెలను వేయుట మాని చటుక్కున తన చేతిని దునిలో పెట్టిరి. చేయి కాలిపోయినది. అది చూసి శ్యామ మాధవ తొందరగా వెళ్ళి బాబాను వెనుకకు లాగితిరి. బాబా స్థితిని చూసి తట్టుకోలేని శ్యామ, దేవా ఇది ఏమి పని అని అడగగా బాబా, దూరపు గ్రామంలో ఒక కుమ్మరి వనిత ఒడియందు బిడ్డనుంచుకొని కొలిమితిత్తులు ఒత్తుచున్నది. అంతలో భర్త పిలుచుటచే బిడ్డ సంగతి మరచిపోయి రివ్వున లేచి లోనికి పోగా ఒడిలోని బిడ్డ కొలిమిలో పడెను. ఆ బిడ్డను బయటకు తీయుటకే నా చేతిని కొలిమిలో పెట్టి తిని. నా చేయి కాలుటకేమున్నది గాని ఆ బిడ్డ క్షేమంగా నుండెను, అది ఏ ఆనందము అని చెప్పినారు మన సాయిబాబా. ఎంతటి భక్తులైనను ఇట్టి విషయములందు చలించిపోతారు కదా. అట్లే అచ్చటి భక్తులను అయోమయంలో పడినారు. కానీ వారం తిరగకుండానే ఆ కుమ్మరి దంపతులు బాబా వద్దకు వచ్చి, సాయి, ఆనాడు నీవు వచ్చి కాపాడనిచో మా వంశాంకురమే నశించిపోయేది. కొలిమిలో చేయి పెట్టినావు, నీకు చేయి కాలలేదు కదా అని ప్రార్థించుటచో వారు మరింత భక్తులైతిరి. దీనిని బట్టి సాయిబాబా యొక్క వాత్సల్యమేగాక ఆయన షిరిడిలో ఉన్నను నిత్యమును ప్రపంచమునందలి సర్వ విషయములు తమ దివ్యదృష్టితో చూచుచుండేవాడు. చేయి కాలినప్పుడు కూడా బాబా ఔషధములు వాడుటకు అంగీకరించలేదు. కానీ భక్తుల తృప్తి కొరకై భాగోజీ కుష్ఠిరోగి భక్తునిచే కాలిన మేరకు నేయి రాయించుకొని పైన ఆకులేసి కట్టుకొనుచుండెను. ఈ విధంగా బాబా 1910 సంవత్సరంలో దీపావళి నాడు మొదలుపెట్టినాడు. Thank you. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ వేయండి. Thank you.